హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మంత్రగత్తె అందమైన అమ్మాయిలు. ఇది సిక్కిం జానపద కథ. మనోహరమైన ఒక కొండ పాదతలంలోని లోయలో అందమైన వనం మధ్య ఉన్న చిన్న గుడిసెలో ఇద్దరు అందమైన అమ్మాయిలు నివసిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ అక్కా చెల్లెలు. అక్క పేరు కోంతార్ హాపు, చెల్లెలి పేరు జార్ఖర్ హాప్. కోంతార్ హాప్కు అందమైన కంఠస్వరం ఉండేది. ఆమె పాటలు పాడితే పువ్వులు వికసించేయి. ఆ పాటలకు చెల్లెలు నాట్యం చేస్తే సింహము, ఎలుగుబంటి, చిరుతపులి వంటి వన్యమృగాలు సైతము ఆమెతో కలిసి నాట్యం చేసేవి. ఆ వనానికి అధిపతి రూము దేవుడు. చాలా అద్భుతమైన అరుదైన పుష్పాలకు నిలయమైన ఆ వనాన్ని అక్కాచెల్లెళ్ళు జాగ్రత్తగా సంరక్షించుకుంటూ వచ్చారు. ముఖ్యంగా ఆ పరిసరాలలో నడయాడే లయాంగ్ బార్ మంత్రగత్తె టయాంగాప్ నుంచి దానిని కాపాడుకుంటూ వచ్చారు. మనుషులను స్వయంగా వెళ్ళి పీడించే ముందు ఆ మంత్రగత్తె వాళ్ళ కలలో కనిపించి హడలు కొట్టేది. కోరిన రూపాన్ని ధరించే శక్తి ఆ మంత్రగత్తెకు ఉండేది. దాని దుష్టశక్తుల ప్రభావాన్ని ఎదుర్కొనే శక్తి ఎవరికీ ఉండేది కాదు. ఒకరోజు జార్కర్ హాప్కు ఒక వింత కల వచ్చింది. తన అక్క బంగారు దిండును టయాంగాప్ లాక్కున్నట్లు కలగన్నది. భయంతో కీచుమని కేకబెడుతూ ఆమె లేచి కూర్చున్నది. ఆమె ఏడుపు విని కోంతార్హాపు కూడా లేచింది. ఇద్దరూ విచారంతో తలలు పట్టుకున్నారు. టయాంగాప్ తన మీదకు దాడి చేసే సమయం సమీపించిందని గ్రహించి అక్కా చెల్లెలిద్దరూ భయంతో ఆలోచించసాగారు. మంత్రగత్తె వస్తే ఎలా తప్పించుకోవటమా అని అక్క చెల్లెళ్ళు తీవ్రంగా ఆలోచిస్తున్నప్పుడు ఒక అందమైన యువతి వనంలో తిరుగాడుతూ ఉండటం వాళ్ళ కంటపడింది. అది ఎవరై ఉంటారు? మారువేషంలో వస్తున్న మంత్రగత్తె కాదు కదా అన్నది కోంతార్హాపు భయంతో వణుకుతూ. చెల్లెలు వెంటనే బంగారు దిండును తీసి రొమ్ము కదుముకుంటూ, సందేహం లేదు, ఇది టయాంగాప్ మంత్రగత్తె అయి ఉంటుంది. చూడు చూడు, అది తిన్నగా మన దగ్గరికే వస్తున్నది అన్నది కన్నీళ్లు కారుస్తూ. దర్జాగా నడిచి వచ్చిన ఆ యువతి వాళ్ళ పక్కన కూర్చుంటూ, మీలాంటి అందమైన అమ్మాయిల్ని నేనెక్కడా చూడలేదు. మీ అందచందాల్ని చూసి లయాంగ్ బార్ రాజు మిమ్మల్ని ప్రేమించటంలో ఆశ్చర్యం లేదు. ఆయన మిమ్మల్ని పెళ్లాడాలనుకుంటున్నాడు. మీ ఇద్దరినీ అక్కడికి తీసుకువెళ్ళటానికే నేను ఇప్పుడు వచ్చాను. బయలుదేరండి, త్వరగా బయలుదేరారంటే సాయంకాలానికి అక్కడికి చేరుకోవచ్చు అన్నది నవ్వుతూ. మేమిక్కడే సంతోషంగా ఉన్నాం. రాణులు కావాలన్న కోరిక మాకు లేదు. పైగా రాణులు అయ్యే అర్హత కూడా మాకు లేదు. దయచేసి మమ్మల్ని మా మానాన్ని వదిలిపెట్టు అన్నది కోంతార్హాప్. ఈ మాటలు టయాంగాప్కు ఆగ్రహం కలిగించాయి. తను వేసిన పథకానికి ఆటంకం కలగటంతో, ఇది రాజాజ్ఞ, దానిని మీరు అతిక్రమించలేరు. త్వరగా తెమలండి, మర్యాదగా లయాంగ్ బార్కు నాతో రండి అని హెచ్చరించింది.
అక్క చెల్లెళ్ళు హడలిపోయారు. ఆ యువతి మంత్రగత్తె అనే వాళ్ళ అనుమానం బలపడసాగింది. కోంతార్హాపు ఆ యువతిని శాంతింపచేయటానికి ప్రయత్నిస్తూ, కోపగించుకోకు, ఆకలిగా ఉన్నట్టున్నావు, ఏదైనా తిను అంటూ ఆ యువతి ముందు ఒక పళ్ళెం నిండా అన్నము, వేయించిన ఒక గొర్రెను ఉంచింది. వెంటనే దాన్ని తినేసి ఆ యువతి ఇంకా కావాలన్నది. వంటగదిలో ఉన్నదంతా తెచ్చి ఆ యువతి ముందు ఉంచారు. ఆ యువతి దానిని క్షణాలలో ఖాళీ చేసేసింది. దానిని చూసి అక్క చెల్లెళ్ళు ఆ యువతి మంత్రగత్తె టయాంగా తప్ప మరొకరు కాదన్న దృఢ నిశ్చయానికి వచ్చేశారు. తినటం పూర్తి కాగానే, ఇంకా ఎందుకు ఆలస్యం, బయలుదేరండి అన్నది టయాంగాబ్. మాకిక్కడ చాలా పనులున్నాయి, పొలం దున్నాలి, విత్తనాలు చల్లాలి అన్నది కోంతార్హాప్. ఆ విచారం నీకొద్దు, ఆ పనులన్నిటినీ నేను చిటికలో పూర్తి చేస్తాను అన్నది ఆ యువతి. ఆ తర్వాత ఆమె ఏదో మంత్రం చెబుతూ చెయ్యి ఊపింది. అంతే, పొలం దున్నటము, విత్తనాలు చల్లటము క్షణాలలో పూర్తయిపోయాయి. మీరు చెప్పిన పనులు అయిపోయాయి కదా, బయలుదేరండి అన్నది ఆ యువతి. ఇంకా నేను వడ్లు దంచాలి, వస్త్రం నేయాలి, అవన్నీ పూర్తి చేశాకే నీతో రావటం సాధ్యం అన్నది జార్కర్ హాప్. ఆ పనులను కూడా ఆ యువతి తన మాయాజాలంతో క్షణాలలో పూర్తి చేసింది. ఇక ఏ సాకు చెప్పటానికి వీలులేక అక్క చెల్లెళ్ళు ఆ యువతి వెంట బయలుదేరక తప్పలేదు. కొంత దూరం నడిచి వాళ్ళొక నదీ తీరాన్ని చేరుకున్నారు. అక్కడి నుంచి రాజభవనం కనిపిస్తోంది. దానిని చూడగానే, ఆహా, రాజభవనాన్ని సమీపించాము, ఇకపై ఎలాంటి ముప్పు రాదు, బహుశా ఈ యువతి నిజంగానే రాజు పంపిన మనిషేమో అన్నది జార్కార్ హాపు చెల్లెలితో ఎంతో ఆశగా. అయితే ఆ వచ్చిన యువతి నాలుగడుగులు ముందుకు వేసి నిలబడి వెనక్కు తిరిగి చూసింది. తర్వాత నదిలోని నీళ్ల దగ్గరికి వెళ్ళి అక్క చెల్లెలతో, రండి, రాజును చూసే లోపల స్నానం చేసి తాజాగా హుషారుగా తయారుకండి అన్నది. కోంతార్హాపు నీళ్లలోకి వంగి ముఖం కడుక్కోవటానికి దోసులతో నీళ్లు తీసుకోబోయింది. అంతలో టయాంగాపు ఆమెను ఒక చేపగా మార్చి నీళ్లలోకి విసిరేసింది. జార్కర్హాపు దీనిని చూసి భయంతో వణికిపోయింది. అక్కడి నుంచి పరిగెత్తిపోవటానికి ప్రయత్నించింది. కానీ టయాంగాపు ఆమెను పట్టుకుని, భయపడకు, నువ్వు నా మాట విన్నంత వరకు నీకు ఏ హాని చేయను అన్నది. ఆ తర్వాత మంత్రగత్తె తన రూపాన్ని కోంతార్హాప్లా మార్చుకుని, నేను నీ అక్కలాగా కనిపిస్తున్నాను గదూ అన్నది. జార్కర్హాపు ఆశ్చర్యంతో దిమ్మెరపోయింది. ఆమె నోట మాట రాలేదు. మంత్రగత్తె టయాంగాపు అచ్చం తన అక్కలాగే ఉంది. ఇద్దరూ రాజభవనం చేరుకున్నారు. మంత్రగత్తె తనను కోంతార్హాపుగాను జార్కార్హాపును తన పరిచారికగాను రాజుకు పరిచయం చేసుకున్నది.
ఆమె అందానికి ముగ్ధుడైన రాజు ఆమెను వెంటనే పెళ్లి చేసేసుకున్నాడు. వాళ్ళు రాజభవనంలో రాజభోగాలు అనుభవించసాగారు. జార్కర్ హాప్ మాత్రము పొద్దస్తమానము ఇంటి చాకిరీ చేసేది. మధ్యాహ్న సమయంలో జార్కర్ హాపు రాజుగారి గొర్రెలను మైదానాలకు తోలుకుని పోయి మేపుకుని వచ్చేది. ప్రతి సాయంకాలము టయాంగాపు గొర్రెలను లెక్కపెట్టే నెపంతో అక్కడికి వచ్చి తన భయంకరమైన ఆకలిని తీర్చుకోవటానికి రెండు మూడు గొర్రెలను తినేసేది. ఒకరోజు జార్కర్ హాపు నదీ తీరంలో గొర్రెలను మేపుతూ తన అక్కను తలుచుకున్నది. రాజభవనంలో తాను చేస్తున్న చాకరీ, పడుతూ ఉన్న బాధలను ఏకరువు పెడుతూ తన అక్కను తలుచుకొని బోరున విలపించసాగింది. హఠాత్తుగా ఆమెకు నదిలో నుంచి ఎవరో మాట్లాడుతున్నట్లు అనిపించింది. ఆమె పరికించి చూసింది. ఆ మాట్లాడుతున్నది చేప. అది తన అక్కేనని జార్కర్ హాపు ఆ క్షణమే గ్రహించింది. ఎదురు చూడని విధంగా ఆమె అక్క అసలు రూపంతో లేచి వచ్చింది. గట్టుపైన కూర్చొని అక్క చెల్లెళ్ళు మాట్లాడుకున్నారు. కొంతార్ హాపు మంత్రగత్తె ప్రభావంతో చేపగా మారిపోయినప్పటికీ కావాలంటే రోజుకొక గంటసేపు మానవ రూపంతో ఆమె బయటికి రావచ్చు. అక్క సురక్షితంగా ఉందని తెలుసుకున్న జార్కర్ హాపు పరమానందం చెందింది. ఆ తర్వాత వాళ్ళు రోజూ అదే విధంగా కలుసుకోసాగారు. ఆ కారణంగా జార్కర్ హాపులో విషాదం మటుమాయమైపోయి ఆమె ముఖంలో సంతోషము తొణికిసలాడసాగింది. ఇంటి పనులను చకచకా చేయసాగింది. ఆమెలో వచ్చిన మార్పును టయాంగాపు కూడా పసిగట్టింది. సంతోషంతో మిడిసిపడుతున్నది. దీని వాలకం చూస్తుంటే అక్కను కలుసుకున్నట్టే ఉన్నది. అదొక్కటే కదా దీనికి సంతోషం కలిగించగలిగేది. ఏ సంగతి రేపు తేలుస్తాను అనుకున్నది. మరునాడు జార్కర్ హాపును వద్దని టయాంగాపు తనే గొర్రెల్ని తోలుకొని మేపటానికి నదీ తీరానికి వెళ్ళింది. అక్కడ కోంతార్ హాపు కనిపించింది గాని అంతలో సంగతి గ్రహించి నదిలోకి దూకి చేపగా మారి దాని చేతికి చిక్కకుండా వెళ్ళిపోయింది. టయాంగాపు నిరుత్సాహంగా భవనానికి వెనుదిరిగింది. అంతలో తన అక్కకు ఏమై ఉంటుందోనన్న భయంతో జార్కర్ హాపు విలపించసాగింది. ఆ సమయంలో తన రాణిని చూడటానికి రాజు అటుకేసి వచ్చాడు. అక్కడ జార్కర్ హాపు ఏడుస్తూ ఉండటం చూశాడు. అంతకు పూర్వం కూడా ఆమె ఎప్పుడూ విచారంతో ఉండటం గమనించిన రాజు ఆమెను కారణం అడిగాడు. జార్కర్ హాపు జరిగిందంతా వివరించింది. అంతా విన్న రాజు, ఏమిటి నువ్వు చెబుతున్నదంతా నిజమా? నమ్మకస్యంగా లేదే అన్నాడు ఆశ్చర్యంగా. నా మాట మీద నమ్మకం లేదంటే మీరే ఒక పని చేయండి. రాత్రికి గొర్రెల కొట్టంలోకి వెళ్ళి రహస్యంగా దాక్కోండి. ఆమె ఆ గొర్రెల్లో కొన్నింటిని ఆవురావురుమని మింగటం తమరే స్వయంగా చూడగలరు. ఆ కారణంగానే గొర్రెల సంఖ్య రోజురోజుకు తగ్గిపోతున్నది అన్నది జార్కర్ హాబ్. ఆమె చెప్పినట్లే ఆ రోజు రాత్రి రాజు పెందలాడే వెళ్ళి గొర్రెల కొట్టంలో దాక్కున్నాడు.
అర్ధరాత్రి సమయంలో ఆయన భార్య అక్కడికి వచ్చి తన అసలు రూపం దాల్చి మూడు గొర్రెలను అమాంతం స్వాహా చేసింది. ఆ తర్వాత నిశ్శబ్దంగా రాజభవనంలోకి వెళ్ళిపోయింది. మరునాడు రాజు రాజభవనానికి సమీపంలో ఒక విశాలమైన గది నిర్మాణానికి ఏర్పాటు చేశాడు. దానిని అందంగా అలంకరింపజేశాడు. ఆ తర్వాత ఆయన అక్కడి పడకకు క్రింద పెద్ద గోతిని తవ్వించి అందులో బయటకు కనిపించకుండా కత్తులు, కటారులు, బరిసెలు వంటి పదునైన ఆయుధాలు అమర్చి దానిమీద పడకను అమర్చాడు. ఆ తర్వాత అతడు మంత్రగత్తె వద్దకు వెళ్ళి, ప్రియతమా, నీకోసమే ప్రత్యేకంగా ఒక అందమైన గదిని నిర్మించాను, వచ్చి చూడు అన్నాడు ప్రేమ నటిస్తూ. సంతోషంగా ఆయన వెంట వెళ్ళిన మంత్రగత్తె ఆ అలంకారాలను చూసి మురిసిపోయింది. ఉత్సాహంగా వెళ్ళి పడక మీద కూర్చున్నది. అంతే, పడక విరిగి మంత్రగత్తె గోతులోని పదునైన ఆయుధాలపైన పడి ఒళ్ళంతా నెత్తురుతో ముక్కలు చెక్కలై విలవిలా తనుకుంటూ ప్రాణాలు విడిచింది. ఆ తర్వాత రాజు జార్కర్ హాపు నదీ తీరానికి వెళ్లారు. వారి కోసము అక్కడ కోంతార్ హాపు ఎదురు చూస్తున్నది. మంత్రగత్తె మరణంతో దాని మంత్ర ప్రభావం కూడా తొలగిపోయింది. రాజు ఇప్పుడు అసలు కొంతార్ హాపుని వివాహమాడాడు. ఆమె చెల్లెలు జార్కర్ హాపు కూడా అదే రాజభవనంలోనే హాయిగా చిరకాలము జీవించింది. మరొక కథ పేరు గురుదక్షిణ. రచించిన వారు డాక్టర్ జొన్నలగడ్డ మార్కండేయులు గారు. ఒకానొకప్పుడు వంటరులు అనే గురువులుండేవాళ్ళు. వాళ్ళు సాముగరిడీశాలలు నడిపేవారు. మల్లయుద్ధము, కత్తిసాము, లోడీలు తిప్పటము లాంటివి జమీందారు వంశీయులతో పాటు సామాన్యులకు కూడా నేర్పేవారు. అలా ఒకసారి గోపాలపురంలో ద్రోణుడు అనే గురువు సాముగరిడీశాలను నడుపుతున్నాడు. విద్య పూర్తయిన తర్వాత ఆయన శిష్యులకు నీతిశాస్త్రం కూడా అవసరమైనంత వరకు బోధించి ఇండ్లకు పంపేసేవాడు. గురుదక్షిణగా శిష్యులు ఇచ్చింది పుచ్చుకునేవాడు. ద్రోణుడి దగ్గర విజయవర్మ అనే శ్రీరంగం జమీందారు కొడుకు విద్య నేర్చుకుంటూ ఉన్నాడు. అతడు మల్లయుద్ధంలో మంచి ప్రవీణుడయ్యాడు. కత్తిసాములో లోడీలు తిప్పడంలో తనకెవరూ సాటిరారని అనుకునేవాడు. ఒకసారి విజయవర్మ మల్లన్న అనే సహ విద్యార్థి చేతిలో ఓడిపోయాడు. ఈ మల్లన్న ఒంటరులలో అతి సామాన్య కుటుంబానికి చెందినవాడు. ఆ కారణం వలన విజయవర్మ అహము దెబ్బతిన్నది. ఇది గ్రహించిన ద్రోణుడు అతనితో, వర్మ, వ్యక్తి ప్రతిభకు సామాన్యుడు శ్రీమంతుడు అనే భేదం గణనలోకి రాదు. మల్లన్న ఎంతో పట్టుదలగా విద్య నేర్చుకుని ప్రతిభావంతుడయ్యాడు. అది నువ్వు గమనించినట్టు లేదు అని హితబోధ చేశాడు.
కొన్నాళ్ల తర్వాత విజయవర్మ మల్లన్న విద్య ముగించుకొని గురువును గురుదక్షిణగా ఏం కావాలో కోరుకోమని అర్థించారు. అందుకు ద్రోణుడు, నా వద్ద విద్య నేర్చిన శిష్యులలో మీరిద్దరూ మెరికల్లాంటి వారు. భవిష్యత్తులో ఏం జరగనున్నదనేది ఎవరూ ఊహించలేనిది. మీరు నేర్చుకున్న విద్యలకు మెరుగులు దిద్దుకుంటూ నైపుణ్యాన్ని మరింతగా పెంచుకోండి. నేను కావలసినప్పుడు వచ్చి మీ దగ్గర గురుదక్షిణ పుచ్చుకుంటాను అని చెప్పాడు. నాలుగేళ్లు గడిచాయి. తండ్రి కాలధర్మం చెందటంతో విజయవర్మ శ్రీరంగం జమీందారు అయ్యాడు. జమీందారీగిరి వచ్చినా అతడికి మల్లయుద్ధం మీద అభిమానం తగ్గలేదు. అతడు దేశంలోని మల్లులందర్నీ పిలిపించి ప్రతి ఏటా పోటీలు ఏర్పాటు చేయసాగాడు. మల్లులందరినీ ఓడించిన వాడిని చివరగా తనతో పోటీకి ఆహ్వానించేవాడు. నన్ను ఓడించితే ఘనంగా సన్మానం చేస్తాను, కానీ నా మీద ఓడినవాడు మాత్రము ఆ తర్వాత ఎన్నడూ మల్లయుద్ధపు పోటీలలో పాల్గొనకూడదు. అయితే అలాంటి వాడి జీవితమంతా సుఖంగా గడిచిపోయేలా సకల సదుపాయాలు అమరుస్తాను అని చెప్పేవాడు. పోటీలో జమీందార్ని ఓడిస్తే జరిగే సన్మానం కన్నా ఆయనతో ఓడిపోతే బ్రతుకున్నంతకాలము లభించే సుఖజీవనము మల్లులందర్నీ ప్రలోభపెట్టింది. అందువల్ల మల్లులందర్నీ ఓడించి చివరకు జమీందారు గారి మీద ఓడిపోయే మహద్భాగ్యం కోసము ప్రతి మల్లుడు ఎంతో చాకచక్యము ప్రతిభ చూపేవాడు. కానీ అందర్నీ ఓడించి విజేత అయిన మల్లుడు మాత్రము విజయవర్మ పైన పేలవమైన ప్రదర్శన జరిపి చిత్తుగా ఓడిపోయేవాడు. వాడికి రాజభోగాలు అమిరేయి. కర్ణాకర్ణిగా ఈ జరుగుతున్న కపట నాటకము గురించి విన్న ద్రోణుడు మల్లన్న కుటుంబానికి కబురు చేసి అతడు రాగానే, విజయవర్మ నడుపుతున్న మల్లయుద్ధపు పోటీల గురించి విన్నాను, ఆ పోటీలో నువ్వెందుకు పాల్గొనటం లేదు అని ప్రశ్నించాడు. అందుకు మల్లన్న వినయంగా, గురువుగారు, విజయవర్మకు తాను గొప్ప మల్లయోధుడినన్న గర్వముంది. లోగడ నా చేతిలో ఓడిన అవమానాన్ని ఇంకా అతడు మర్చిపోలేదని నా నమ్మకం. ప్రతిభావంతులైన మల్లులకు సుఖాల ఆశ చూపి అతడు వాళ్ళను సునాయాసంగా ఓడించేస్తున్నాడు. నాకు విజయవర్మను ఓడించగల సత్తా ఉన్నప్పటికీ అందువల్ల అతడిలోని అహం ప్రకోపిస్తే ఎంత ప్రమాదమో నాకు తెలుసు అన్నాడు. శిష్యుడు చెప్పింది విన్న ద్రోణుడు ఆలోచించసాగాడు. మల్లయోధుడిగా మల్లన్న ఎంత ప్రతిభావంతుడో లోకానికి తెలియవలసి ఉన్నది. అలాగే విజయవర్మ కారణంగా శక్తియుక్తులున్న మల్లులు తమ విద్యకు తిలోదకాలిచ్చి సుఖజీవనం మాటున సోమరులు కాకూడదు. అందుకే గురుదక్షిణ పేరుతో ఈ కార్యాలను సాధించాలన్న నిర్ణయానికి వచ్చాడు ద్రోణుడు. అతడు మల్లన్నను వెంటబెట్టుకుని శ్రీరంగం చేరాడు. అక్కడ విడిదిలో మల్లన్నను ఉంచి తానొక్కడే విజయవర్మను కలిశాడు.
విజయవర్మ ఆయన సాదరంగా ఆహ్వానించాడు. కుశల ప్రశ్నలు అయిపోయిన తర్వాత ద్రోణుడు, వర్మ, నా వద్ద విద్య నేర్చిన వాళ్ళలో నువ్వు మల్లన్న మెరికల్లాంటి వాళ్ళు. నాకేమో వయసు పైబడుతోంది. కనీసం ఒక్కసారైనా నా ప్రధాన శిష్యుల మధ్య మల్లయుద్ధపు పోటీ చూడాలని ఉన్నది. నువ్వు జమీందారుననే అహంకారం విడిచి నేను నేర్పిన విద్యను ప్రదర్శించి మల్లన్నను ఓడించాలి. ఒకవేళ మల్లన్న నీపై విజయం సాధించినా అతడిపై ఎలాంటి ద్వేషభావం చూపకపోవటమే నీ నుంచి నేను కోరే గురుదక్షిణ అన్నాడు. అందుకు విజయవర్మ సంతోషంగా అంగీకరించాడు. తర్వాత ద్రోణుడు విడిదికి తిరిగి వెళ్ళి మల్లన్నకు తను విజయవర్మతో మాట్లాడిన దానిని గురించి చెప్పి, మల్లా, ఇప్పుడు వర్మతో చేసే మల్లయుద్ధపు పోటీలో నువ్వు తప్పక గెలిచి తీరాలి. అదే నాకు నువ్విచ్చే గురుదక్షిణ. అంతేకాదు, ఆ గెలుపును ఓటమి అన్నట్లు అక్కడే ఉన్న ప్రేక్షకులందరూ నమ్మే విధంగా మాట్లాడాలి. అదెలా సాధ్యమని మాత్రం అడగకు. మల్ల విద్యతో పాటు నీకు బోధించిన లౌకిక నీతిశాస్త్ర సూత్రాలు సమయ సందర్భాల్ని బట్టి నీకు తప్పకుండా సహాయపడగలుగుతాయి అని అన్నాడు. మర్నాటి ఉదయము విజయవర్మకి మల్లన్నకి మల్లయుద్ధపు పోటీ ప్రారంభమైంది. తను జరుపుతున్న పోటీలలో చివరకు తన మీద తలబడే మల్లుడు తను కల్పించే సుఖాల కోసం ఓడిపోయేవాడు తప్ప అంతవరకు ఇతర మల్లుల మీద ఎంతో చాకచక్యంగా మల్లయుద్ధపు మెలకువలన్నీ ప్రయోగించేవాడని విజయవర్మ గమనిస్తూనే ఉన్నాడు. అందుచేత విజేత అయిన మల్లుడు ఉపయోగించే పట్టు విడుపులన్నీ అతడు ఎంతో ఆసక్తిగా చూస్తుండేవాడు. ఇప్పుడు విజయవర్మ మల్లన్న మీద అలాంటి పట్లన్నీ ప్రయోగించాడు. దాంతో మల్లన్న కింద మీదలైపోయి గురువు చెప్పినట్లు గెలిచి తీరాలన్న మొండి పట్టుదలతో సాయశక్తులు ఒడ్డి చివరకు విజయవర్మను ఓడించాడు. ఏనాడూ జరగని విజయవర్మ ఓటమిని చూసి ప్రేక్షకులు నివ్వెరపోయారు. అప్పుడు మల్లన్న చేతులెత్తి అందరికీ నమస్కరించి, జమీందారు గారు మల్ల విద్యలో మహాప్రతిభాశాలి. నేనెంత ఓడిపోవాలని ప్రయత్నించినా నాలాంటి మల్లుడు సుఖాల కోసము ప్రలోభపడి ఓడిపోకూడదని ఆయనే ఓడిపోయాడు. నిజమైన గెలుపు జమీందారు గారిదే అన్నాడు. ఆ వెంటనే ప్రేక్షకులు పెద్దగా కరతాళ ధ్వనులు చేశారు. విజయవర్మ గాఢంగా నిట్టూర్చి, మల్లన్న సాటిలేని యోధుడు. నేను అతడి చేతిలో ఓడిపోవటం ఇది రెండవసారి. యుద్ధ విద్యలకు కావలసినది ప్రతిభా పాటవాలు తప్ప గర్వము స్వార్థము కావు. ఇన్నాళ్లుగా మల్లులకు సుఖభోగాలు ఎరగా చూపి వారిని ఓడిస్తూ నా అహాన్ని కాపాడుకుంటూ తృప్తి చెందాను. ఈరోజు నా సహాధ్యాయి అయిన మల్లన్న ద్వారా నా గర్వం తొలగిపోయింది. నేర్చుకున్న విద్య అభివృద్ధికి పాటుపడేవాడే నిజమైన వీరుడు. స్వార్థం కోసం ఇతరుల ప్రతిభను అణగదొక్కేవాడు కాదు. మల్లన్నను మనసారా అభినందిస్తున్నాను అన్నాడు గంభీరంగా.
ద్రోణుడు తన శిష్యులను అభినందపూర్వకంగా భుజాలు తట్టి, మీరిద్దరూ నేనడిగిన గురుదక్షిణ ఇచ్చి నాకు చాలా ఆనందం కలిగించారు. ఇక ముందు ముందు జరగబోయే మల్ల విద్యా ప్రదర్శనలో ప్రతిభకు కౌశల్యాలకి తప్ప కేవలము సుఖము సోమరితనాలకు ఏ మల్లుడు తల ఒగ్గడని నమ్ముతున్నాను అన్నాడు. మరొక కథ. కథ పేరు గోవిందుడి తపస్సు. రచించిన వారు లలిత శర్మిళ గారు. పూర్వము ద్రవిడ దేశంలో ఒకానొక పండితుడు ఉండేవాడు. ఆయనకు నలుగురు కొడుకులు. పెద్దవాళ్ళు ముగ్గురు తండ్రి దగ్గరే శిష్యరికం చేసి శ్రద్ధగా చదువుకొని అంతో ఇంతో పాండిత్యం సంపాదించుకున్నారు. అయితే ఆఖరివాడైన గోవిందుడు మాత్రము తండ్రి శతధా ప్రయత్నించిన నిరక్షర కుక్షిగానే మిగిలిపోయాడు. కొడుకు విద్యాహీనుడై ఎందుకు కొరగాకుండా పోతున్నాడన్న బాధ తండ్రిని, విద్యావంతులైన తన అన్నలకు లభిస్తున్న గౌరవ మర్యాదలు తనకు లభించడం లేదని కొడుకును కలవరపరుస్తూ ఉండేవి. గోవిందుడికి చదువుకుందామన్న కోరిక ఉన్నప్పటికీ తీరా చదవబోయేసరికి మాత్రము అతడి బుర్రలో తేనెతుట్ట తయారయ్యేది. బుర్రలోకి ఏదో ఒక పనికి మాలిన ఆలోచన వచ్చేది తప్పితే చదువు బుర్రకెక్కేది కాదు. తన గురుత్వం పనికిరావటం లేదేమోనని తండ్రి అతన్ని ఏడాది పాటు ఒక గురుకులంలో ఉంచి చూశాడు. అక్కడ గోవిందుడికి పశువుల సంరక్షణ, చెట్ల పంపకము పట్టుబట్టాయి తప్పితే చదువు మాత్రము రాలేదు. ఇలా ఉండగా ఒకసారి ఒక సంఘటన జరిగింది. గోవిందుడి రెండో అన్నకు పిల్లనిచ్చే ఉద్దేశంతో వాళ్ళింటికి వచ్చిన పొరుగురి వాళ్ళొకళ్ళు గోవిందుడిని చూసి ఎవరంటూ ఆరా తీశారు. గోవిందుడి తండ్రి వాళ్లకు జవాబిచ్చేలోగా అక్కడ ఉన్న అతడి పెద్ద వదిన కాస్త వ్యంగ్యంగా, ఆ అబ్బాయి మా ఆఖరి మరిదిలేండి, వాల్మీకి సాటిరాగల కుర్రవాడు అన్నది. తపస్సు చేయకముందు ఆటవిక జీవితాన్ని గడిపిన వాల్మీకితో వదినగారు తనను పోలుస్తున్నదని గ్రహించిన గోవిందుడు సిగ్గుతో చితికిపోయాడు. బాధపడుతూ నిశ్శబ్దంగా అక్కడి నుంచి బయలుదేరిన గోవిందుడి ఆలోచనలు ఊరి మధ్యనున్న రామాలయం సమీపించేసరికల్లా వేరే దారి తొక్కటం ప్రారంభించాయి. అవును, బోయవాడు తపస్సు చేసి మహాజ్ఞాని అయిన వాల్మీకిగా మారినట్లే తను తపస్సు చేసి గొప్పవాడెందుకు కాకూడదు? ఇలాంటి ఆలోచనలతో సతమతమైతూ గోవిందుడు ఇంట్లో ఎవరికీ చెప్పా పెట్టకుండా ఆ మర్నాటి రాత్రే ఇల్లు వదిలి దూరాన ఉన్న అరణ్యం కేసి వెళ్ళిపోయాడు. సూర్యోదయమైన ఒక గంట సేపటికి అరణ్యంలో ఒకచోట ఋష్యాశ్రమము గోవిందుడి కంటపడింది. ఋషి ఆశ్రమం ముందు ధ్యానంలో ఉన్నాడు. గోవిందుడు కొంచెం దూరంలో ఒక ఊడల మర్రి క్రింద కూర్చొని కళ్ళు మూసుకొని తను ధ్యానం ప్రారంభించాడు. అయితే సాయంకాలం వేళ అయినా అతడికి దైవధ్యానంలో పిసరంత కూడా ఏకాగ్రత కలగలేదు.
క్రమంగా సూర్యాస్తమయ వేళ అయింది. ఋషి ధ్యానం చాలించి చుట్టుపక్కల కలయి చూస్తూ ఆశ్రమం ముందు అటు ఇటు నడవసాగాడు. ఆ సమయంలో గోవిందుడు ఆయన్ని సమీపించి సాష్టాంగపడి లేచి తనను గురించి ఋషికి సర్వము చెప్పి, స్వామి, అయిన వాళ్ళు కూడా నన్ను చులకనగా చూడటం ప్రారంభించేసరికి నాకు బతుకు మీదే విరక్తి కలిగింది. చదువురాని వాడైనా భగవంతుణ్ణి ధ్యానించటానికి అనర్హుడు కాదు కదా అని ఆలోచించి నా జీవితాన్ని తపస్సులో గడిపేద్దామని నిశ్చయించుకొని ఇక్కడికి చేరుకున్నాను. దయచేసి నన్ను కరుణించి నా మనస్సు తపస్సులో లగ్నమయ్యేటట్లు అనుగ్రహించండి అని వేడుకున్నాడు. ముని గోవిందుడి మాటలన్నీ శ్రద్ధగా విని చివరికి చిరునవ్వు నవ్వుతూ, నాయనా, భగవంతుడు మనిషికి మొదట గృహస్థాశ్రమం, ఆ తర్వాతే వానప్రస్థాశ్రమం నిర్దేశించాడు. ఇలా చిన్న చిన్న కారణాలతో జీవితం పట్ల విరక్తి కలిగిందంటూ భగవంతుడు ఏర్పరిచిన జీవన ధర్మాన్ని అతిక్రమించటం ప్రకృతి విరుద్ధము అంటూ నచ్చచెప్పబోయాడు. కాని గోవిందుడు ముని మాటలు సాంతం పూర్తిగా వినకుండానే తల అడ్డంగా తిప్పుతూ, లేదు స్వామి, దైవధ్యానం చేసుకుంటూ ప్రశాంతంగా బతకగలిగితే అంతే చాలు నాకు అన్నాడు. ముని కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయి తర్వాత, గోవిందా, నేనిప్పుడు నదికి స్నానానికి వెళుతున్నాను, రేపు ఇదే వేళకు వచ్చి కనిపించు అన్నాడు. మర్నాడు గోవిందుణ్ణి చూస్తూనే ముని చిన్నగా నవ్వుతూ, నాయనా, తపస్సు ప్రారంభించబోయే ముందు గృహస్థాశ్రమం స్వీకరించటం నీకు అయిష్టమైతే కనీసము కొంతకాలం పాటు శారీరక శ్రమ అయినా చేయక తప్పదు. దానికి నువ్వు సిద్ధమేనా అంటూ ప్రశ్నించాడు. గోవిందుడు అందుకు అంగీకారం చెప్పగానే, అయితే నా వెంటరా అంటూ అతన్ని వెంటబెట్టుకుని ముని కొంత దూరంలో ఉన్న ఒక పల్లెకు తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఒక మిద్దె ఇంటి అరుగు మీద కూర్చొని ఉన్న ఒక నడివయసు వ్యక్తి అరుగు దిగి మునికి నమస్కరించాడు. ముని అతడితో, లోకనాథ, ఇప్పుడు నీ దగ్గర నుంచి ఒక ఉపకారం ఆశించి వచ్చాను. ఈ కుర్రవాడి పేరు గోవిందుడు. ఇతడికి నీ భూముల్లో ఒక ఎకరం భూమిని ఏడాది పాటు అప్పజెప్పాలి. ఇతడి చేత సేద్యం చేయించే బాధ్యత నీది. సేద్య ఫలితాన్ని విక్రయింపజేసే బాధ్యత కూడా నీదే అన్నాడు. లోకనాథుడు ముని మాటలకు ఆనందంగా అంగీకరించాడు. ముని తిరుగు ప్రయాణమైతూ గోవిందుడితో, విన్నావు కదా, ఒక్క ఏడాది పాటు లోకనాథుడి గురుత్వంలో శక్తివంచన లేకుండా శ్రమించు. ఏడాది గడిచాక మళ్ళీ నా దగ్గరికి రా నాయనా అని చెప్పి తృప్తిగా వెళ్ళిపోయాడు. ఏడాది ఇట్టే తిరిగింది. ముని గోవిందుణ్ణి స్ఫురణకు తెచ్చుకుంటూ ఉండగానే ఒకనాటి ఉదయము కొత్త తాటాకు బుట్ట నిండా రకరకాల పళ్ళు తీసుకొని కళకళ్లాడుతున్న ముఖంతో గోవిందుడు వచ్చి మునికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ముని చిరునవ్వు నవ్వి, ఏం గోవిందా, జీవితం పట్ల నీకు కలిగిన విరక్తి అలాగే ఉన్నదా, లేక ఏదైనా మార్పు కలిగిందా అంటూ ప్రశ్నించాడు.
చాలా పెద్ద మార్పే వచ్చింది స్వామి అంటూ ఒక్క క్షణం ఆగి, ఆ ఊళ్ళోని రామాలయం పూజారి నాకు తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానంటున్నాడు అన్నాడు. అలాగా, అయితే తాపసికి బదులు గృహస్థుడివి కాబోతున్నావన్నమాట అన్నాడు ముని. అందుకు గోవిందుడు కాస్త తల వంచుకొని, తమ ఆశీర్వాదం లభిస్తే గృహస్థున్నే అయితామనుకుంటున్నాను స్వామి అన్నాడు. ముని గోవిందుడి కోరిక విని నవ్వుతూ తదాస్తు అంటూ అతన్ని ఆశీర్వదించి, నీలో ఇటువంటి మార్పు రావటము నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తున్నది నాయనా. నిజానికి నువ్వు ఈ రకంగా మార్పు చెందాలనే ఉద్దేశంతోనే నేను నిన్ను లోకనాథుడికి అప్పజెప్పాను. నా అంచనా తప్పు కాలేదు అంటూ ఒక్క క్షణం ఆగి, మనిషి సుఖశాంతులతో జీవితం గడపాలంటే కావలసింది ముఖ్యంగా చదువు కాదు, జీవితం పట్ల సరైన అవగాహన. పుర్రె పుర్రెకో బుద్ధి, జిహ్వ జిహ్వకో రుచి అన్నట్లుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రంగంలో ఆసక్తి ఉంటుంది. శ్రమించటమే తపస్సు. నువ్వు గురుకులంలో ఉన్న రోజుల్లో చెట్ల పెంపకం లాంటి పనులు ఆసక్తికరంగానే చేశానని చెప్పావు, అవునా అని అడిగాడు. అవును స్వామి అన్నాడు గోవిందుడు ఉత్సాహంగా. అదే సంగతి అంటూ నవ్వాడు ముని. ఆ తర్వాత ఒక్క క్షణమాగి, ఆ సంగతి నువ్వు చెప్పాకే నిన్ను వ్యవసాయ రంగంలోకి ప్రవేశపెట్టాలని ఆలోచించాను. నిజానికి తమ పిల్లల అభిరుచుల్ని గమనిస్తూ వారిని తగు విధంగా ప్రోత్సహించవలసిన బాధ్యత తల్లిదండ్రులది. అయితే దురదృష్టవశాత్తు తమ తల్లిదండ్రుల సహకారం లభించని నీ వంటి వారు ఇలా తపస్సు, వైరాగ్యము అంటూ పెడమార్గాలు పడుతూ ఉంటారు. ఇప్పుడు చెప్పు, నువ్వు కోరుకున్నట్లు నేను నీకు తపస్సు చేసే విధానాన్ని ఉపదేశించినట్లేనా అని ప్రశ్నించాడు. ముని మాటల్ని శ్రద్ధగా విన్న గోవిందుడు ఆనందంతో కళ్ళు చెమ్మగిల్లుతూ ఉండగా రెండు చేతులెత్తి మునికి నమస్కరించి, ఇంకా సందేహమా స్వామి? మీ ఉపదేశాన్ని చిరకాలం గుర్తుంచుకొని ఆ విధంగా తపస్సు చేస్తుండటమే కాక నా వంటి వారు ఎవరైనా తటస్థపడితే వారికి కూడా మీ మాటగా చెబుతాను. వస్తాను స్వామి, సెలవు అన్నాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.